కదా ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
పొత్తులో నా వల్ల నువ్వు గెలిచావంటే నా వల్ల నువ్వు గెలిచావంటాడు ఎవడు కాడు, ఎవడు ఒప్పుకుంటాడు అట్లాగే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ సమస్య ఏంటంటే అత్యవసరం వచ్చిందా ప్రమాదకరమైన పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
అది రేపొద్దును కూడా సచ్చినట్టు డిపెండ్ అవ్వాల్సి ఉంటుంది, అది జనసేన మీదనైనా బీజేపీ మీదనైనా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అత్యవసరం కాకుండా కొంచెం బలమైందా, నూట ఇరవై దాటింది అనుకోండి, తెలుగుదేశానికి వంద వచ్చింది అనుకోండి, ఇక తిరుగులేదు.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశానికి వంద వచ్చి జనసేన బీజేపీలకి ఎదురు గెలిపి ఇరవయో పాతికి వచ్చినాయి అంటే తిరుగు ఉండదు ఇక, ఇక అసలు టచ్ చేయడానికే ఉండదు.
హ్మ్. హ్మ్. అవును. భవిష్యత్తులో జనసేన కూడా తన రాజకీయ భవిష్యత్తుని అంటే ఇప్పటివరకు ఆయన చాలా స్లోగా వెళ్ళారు, కనీసం బూత్ లెవెల్ కమిటీలు కూడా వేయలేదు, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. పార్టీని బలోపేతం చేసే విషయంలో కాస్తంత ఆయన కొంచెం నెగ్లిజెన్సీగా ఉన్నారు, లేదంటే ఇంకోటి. ఇప్పుడు అది బూస్ట్ అవుతుందా సంకీర్ణం ద్వారా? ఓకే, ఇంక ఒక వన్ ఇయర్ సీఎం ఇచ్చినా లాస్ట్ ఇచ్చినా ఏమి వచ్చినా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఎన్నికల ఫలితాలు కూడా ఒక కారణం అవుతాయి ఆయనకి, జనసేనకి
ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే ఇంతకుముందు ఎందుకు చేయలేదంటే భయపడ్డాడు. ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో
అంటే ఆయన సత్తా, ఆ పార్టీ సత్తా ఏంటో తెలియలేదేమో ఇన్నాళ్ళు, ఇప్పుడు ఏమైనా తెలుస్తుందా? నేను
అట్లేం కాదు, బేసిక్గా పవన్ కళ్యాణ్ హై రిస్క్ కార్యకర్త మీద పెట్టడం, తనే నెత్తిన పెట్టుకుంటాడు రిస్క్. మీకు jagan అదే ధోరణి, పవన్ అయినా అదే ధోరణి, కేసీఆర్ దైనా అదే ధోరణి, ముగ్గురి మనస్తత్వం అదే ఉంటుంది. మీరు చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీలు ఉన్నాయా? టీఆర్ఎస్కు ఉన్నాయా? లేవు. వీళ్ళు వ్యక్తుల్ని నమ్ముకుంటారు, తమను నమ్ముకుంటారు. తెలుగుదేశం పార్టీకి సంస్థాగత నిర్మాణం ఉంది, బీజేపీకి ఉంది, కమ్యూనిస్టులకు కూడా ఉంది. ఇక్కడ ఇతని ఆలోచన అదే ఉంది. అయితే ఇతను ఎందుకు భయపడ్డాడంటే బూత్ కమిటీ వేస్తారు, వేసాక అక్కడ ఏదో చిన్న గొడవలో ఒక కమిటీ వాడు అరెస్ట్ అవ్వడము, మర్డర్లోను గంజాయిలోను మందులోను ఏది దొరుకుతాడు. పేపర్ల హెడ్డింగ్లు ఎట్లా వస్తాయి? జనసేన నాయకుడు ఇప్పుడు మొన్న ఉంది సానుభూతి పరుడు అని కూడా రాయడం బిగించేశారు ఈ మధ్యన. కార్యకర్తని రాశారంటే ఒక అర్థం ఉంది, కానీ వైసీపీ సానుభూతి పరుడు హత్య చేశాడు, తెలుగుదేశం సానుభూతి పరుడు దొమ్మి చేశాడు అని రాసే దరిద్రానికి దిగజారిపోయి.
అదే సానుభూతి పరుడికి కార్యకర్త తేడా ఏంటి?
సానుభూతి ఏంది నా బొంద? సానుభూతి పరుడు అంటే ఓటేసినోడు అని అర్థం.
అది ఓ అదే కదా, ఎలా తెలుస్తుంది?
ఓటేసాడని ఎవరు డిసైడ్ చేస్తున్నాడు? కార్యకర్త పోని కాకపోయినా సరే రుద్దేస్తున్నారు. ఇక్కడ ఒక నేరస్తుని ఏదో ఒక రుద్దేస్తున్నారు. అట్లా జనసేన మీద రుద్దనీయకుండా మాకు సంబంధం లేదని చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఏం చేస్తారు, బూత్ లెవెల్లో కమిటీలు వేయించడం ఇట్లాంటివి చేసే అవకాశం ఉంటుంది తనైతే.
ఓవరాల్ గా సంకీర్ణ ప్రభుత్వం కనుక వస్తే పవన్ కింగా కింగ్ మేకర్ గా చూడాలి.